గుంటూరు జిల్లా పరిషత్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి త్వరలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని కలవబోతున్నామని కత్తెర సురేష్, క్రిస్టినా దంపతులు వెల్లడించారు. జిల్లా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. జెడ్పీకి డెబ్బై నుండి వంద కోట్ల నిధులు రావాల్సి ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి స్పందించలేదని ఆరోపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే నట్టేట మునిగి పోతారని, ఎవరు జగన్ ని నమ్మి మోసపోవద్దని హెచ్చరించారు. ఎన్నికలకి పదిహేను నెలల ముందు తాము జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ప్రయత్నించినా కలిసేందుకు అవకాశం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యపడుతుందని వారు ధీమా వ్యక్తం చేశారు.
అనూహ్యమైన ఊహకందని విజయాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు గుంటూరు ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే విజయానికి ముఖ్య కారకులైనటువంటి అధినేత, తెలుగుదేశం నాయకులు, పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ మరియు జన జనసేన నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధినేత అయినటువంటి భువనేశ్వరి గారికి, పురంధరేశ్వరి గారికి మరియు లోకేష్ గారికి, అలాగే మన ప్రధాని మోడీ గారికి, వీరందరికీ నా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరచుకుంటున్నాను. ఈ విజయానికి కారకులైనటువంటి వారిలో ఈ మీడియా వారు కనిపించినటువంటి నాలుగో సింహం ఈ మీడియా వారే. ఎందుకంటే ఈ కంటక నాయకుల యొక్క నిజస్వరూపాన్ని ధైర్యంగా పేపర్లో కానివ్వండి, మరి మాట్లాడి కానివ్వండి, ప్రజలకు అందించి నాయకులు చేస్తున్నటువంటి నిజస్వరూపాన్ని ప్రజలకు అందించి వీరు నిజమైనటువంటి మరి ఒక యోధులుగా నిలబడి ఈ విజయానికి కారకులు అవటానికి మరొక మరి గొప్ప వ్యక్తులుగా నేను భావిస్తున్నాను. క్రిస్టీనా అనేటువంటి నేను గత పన్నెండు సంవత్సరాల నుండి వైఎస్ఆర్సిపిలో ఒక మంచి నాయకురాలుగా, ఒక కార్యకర్తగా, నాయకురాలుగా పార్టీకి మరి పనిచేసి నేను ఎన్నో విధాలుగా అవమానాలు, ఎన్నో విధాలుగా బాధలు ఎదుర్కొన్నటువంటి నేను ఈరోజు మీ ముందు నిజాన్ని పెట్టాలని నిర్ణయించుకుంటున్నాను. గత పన్నెండు సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో పార్టీలో నేను మరి పార్టీ ఎలక్షన్లో నిలబడి తక్కువ మెజార్టీతో ఓడిపోయినటువంటి సంఘటన. తర్వాత నేను ఓడిపోయిన తర్వాత జగన్ గారి దగ్గరికి వెళ్ళి మరి నేను ఉండనన్నా ఈ పార్టీలో, నేను ఇంకా ఈ యొక్క రాజకీయాన్ని నేను చేయలేను, నియోజకవర్గానికి నేను వదిలిపెట్టేస్తాను అన్నప్పుడు జగన్ గారు ఒక మాట అన్నారు, అమ్మా ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతుక్కోవాలి, నేను వెనకున్నాను, నువ్వు వెళ్ళి మళ్ళా నువ్వు నియోజకవర్గంలో నువ్వు పనిచేయమన్నారు. అన్నప్పుడు మరలా నేను నియోజకవర్గంలో ఆ ఐదు సంవత్సరాలు నేను మరి అక్కడ నేను ఎంతో కష్టపడ్డాను. నేను, సురేష్ గారు, నా భర్త గారు ఎంతో ఆ పార్టీలో కష్టపడ్డాము. మరి అక్కడ ఇన్ఛార్జిగా కూడా పనిచేశాను. నేను ఈ పనిచేశాను. చివరి క్షణం వరకు కూడా వారు నీదే ఆ యొక్క సీటు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అయితే చివర్లో వే తక్కువ సమయంలో వేరే వ్యక్తికి ఆ సీటు ఇచ్చి మరి నన్ను పక్కన పెట్టేసి నేను పడ్డ కష్టాన్ని కానీ నేను పడ్డ శ్రమను కానీ జగన్ గారు గుర్తించినటువంటి పరిస్థితి విషయాలతో ఏర్పడింది ఇది.
మరి ఈ దీన్ని మరి అందరికీ న్యాయం చేయాలి. గ్రామీణాభివృద్ధి అంటే ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధిలోనికి నడిపించాలి. మరి ఇలా నడిపించాలంటే మాకు కావలసినటువంటి మరి నిధులను మాకు అందించాలి. కనీసం మాకు రావాల్సినటువంటి నిధుల్ని ఏ రోజు కూడా ఆయన మాకు, నేను ఎన్నోసార్లు మరి నేను వారు పేపర్లు తీసుకొని వెళ్ళి, సార్ మాకు ఇలా మరి శాండ్ సీనరేజ్ రావాలి, మరి ఫిఫ్టీన్త్ పైన ఫైనాన్స్ రావాలి, ఇట్లా మరి my mining రావాలి, ఇలా ఈ ఎన్నో డబ్బులు మాకు రావాల్సి ఉంది. మరి నేను లిస్టు తీసుకొని వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఆయా పేపర్లు తీసుకొని చూడటం, పక్కన పెడతాం, ధనంజయ రెడ్డి గారినో లేదంటే కేఎన్ఆర్ గారినో పిలిచి అన్న ఇది తీసుకోండి, ఇది చూడండి, అమ్మకి ఇది చేయండి అని చెప్పడం, వాళ్ళు పేపర్లు తీసుకొని వెళ్ళి చూ పక్కన పెడతారో ఏం చేస్తారో తెలియదు. తర్వాత వాటి గురించి ఇంకా ద ప్రస్తావనే ఉండదు. ఇలా ఎన్నోసార్లు కొన్ని వందల సార్లు నేను ఇలా పేపర్లు తీసుకొని వెళ్ళి మరి మాకు రావాల్సినవి ఉన్నాయి అన్న, కనీసం నేను ఇప్పుడు ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ లేకపోతే ఎంపీలకు కానివ్వండి, లేదంటే జడ్పీటీసీలకు కానివ్వండి, వాళ్ళకి చేయవలసినటువంటి చిన్న పనులు కూడా నేను వాళ్ళకి సహాయం చేయలేనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో నేను ఎంత మానసిక వేదనను అనుభవించానంటే, ఒకానొక సందర్భంలో వారి చేత కానీ వారు నన్ను దుర్భాషలాడినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి వాటిని నేను చెప్పుకోలేని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితిలో నేను, అన్న నాకు ఇవి రావాలి, మీరు ఇవ్వకపోతే నేను చాలా కష్టపడతాను, మీరు నాకు ఆ పదవి ఇచ్చి కూడా ఉపయోగం లేదు, మీరు నాకు ఇవ్వాలన్నప్పుడు ఆయన మరి పట్టించుకున్నటువంటి పరిస్థితే లేదు. సరే, నా తర్వాత నీకు అది కాదు, నీకు మరి వేరే సీటు నీకు ఇస్తాను, మరి ఎర్రగొండపాలెంలో సీటు ఇస్తాను అని చెప్పేసి అక్కడ మళ్ళీ మీకు ఎర్రగొండపాలెంలో సీటు ఉంది, అక్కడ మీరు వెళ్ళండి అని చెప్పి అని తర్వాత మళ్ళీ మాట మార్చి తర్వాత వాడు వేరే వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలా ప్రతి ఒక్క మాటని వాళ్ళు వెనక్కి తీసుకోవటం, మాట ఇవ్వడం, వాళ్ళు వెనక్కి తీసుకోవడం. పదిహేను నెలలు అన్న నీతో నేను మాట్లాడాలి, ఎలక్షన్ ముందు పదిహేను నెలలు నీతో మేము మాట్లాడాలి, మేము మేము నాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇక్కడ, వ్యక్తిగతంగా మాకు పర్సనల్గా ఇక్కడ ఈ Z.P పరంగా మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, నీతో మాట్లాడాలి, మాకు ఒక్క చా ఒక అవకాశం ఇవ్వు, ఒక్క పది నిమిషాలన్నా మాకు అపాయింట్మెంట్ ఇవ్వమని అడిగినప్పుడు కనీసం వాళ్ళు మాట వినటువంటి పరిస్థితి.
ఈరోజు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలుపుతూ, ఎన్డీఏ ప్రభుత్వానికి ఆహ్వానిస్తూ, ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక గొప్ప విజయం, ఏ రాజకీయ పార్టీకి కూడా ఇంత విజయం ప్రజలు అందించినటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక స్వేచ్ఛ, ఒక సంపూర్ణమైనటువంటి రీతిలో వారు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి అన్నటువంటి విషయాన్ని కూడా ఆలోచించుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక కీలక వ్యక్తిగా, పార్టీ ఇచ్చినటువంటి ఒక కేడర్ వ్యక్తిగా నేను ఈరోజు ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. గడిచిన ప్రభుత్వంలో ఏ విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డారో, గడిచిన ప్రభుత్వంలో ప్రజలు ఏ విధంగా బాధలు పడ్డారో అందరికీ తెలుసు. ఒక సంక్షేమము అనేటువంటి దానితో ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ప్రభుత్వాన్ని సాగించడం జరిగింది. ఉదాహరణకి జిల్లా పరిషత్ విషయం ప్రత్యేకంగా మీ అందరికీ తెలుసు. కత్తెర హెనీ క్రిస్టినా గారు జిల్లా పరిషత్గా దరిదాపుగా రెండున్నర సంవత్సరాలు పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నారు. కనీసం జిల్లా పరిషత్తులోకి జిల్లా పరిషత్కి రావాల్సినటువంటి నిధులు కూడా రానటువంటి పరిస్థితి. ఎన్నిసార్లు మేము వెళ్ళి గోజాడి జగన్మోహన్ రెడ్డి గారిని దరిదాపుగా ఒక డెబ్బై సార్లు హెలీప్యాడ్ల దగ్గరికి వెళ్ళి మాకు రావాల్సినటువంటి జిల్లా పరిషత్ నిధుల కోసం ప్రాకులాడి ఎప్పుడు వెళ్ళినా కానీ చక్కగా నవ్వుతా సమాధానం చెప్పడమే కానీ ఆ కాగితాలు ఆ పక్కనున్నటువంటి ధనుంజయ రెడ్డి గారికి, కేఎన్ఆర్కు ఇవ్వటం జరుగుద్ది. కానీ ఆ కాగితాలు కనీసం మరి చెత్తబుట్టలో వేస్తారో ఎక్కడ వేస్తారో కూడా తెలియదు. మరలా దానికోసం దరిదాపుగా మేము ముప్పై నెలలు తిరగడం జరిగింది. ముప్పై నెలలు దరిదాపుగా సీఎంఓకి తిరిగి కాళ్ళు అరిగిపోయి కనీసం మమ్మల్ని పట్టించుకోనటువంటి పరిస్థితి. ఈ యొక్క జిల్లా పరిషత్కు రావాల్సినటువంటి నిధులు దరిదాపుగా ఒక డెబ్బై కోట్ల నుంచి వంద కోట్ల పైన రావాలి. ఇంతవరకు మరి ఆ డబ్బులు ఆ నిధులు రాకుండా ఎంతో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి చూసాం.